ఇస్తావా 1000 రూపాయలు?
ఎక్కడియే?
తీసుకున్నావా? తీసుకున్నప్పుడు ఇవ్వాలని తెలియదు. ఎందుకు తీసుకున్నావు మరి అసలు డబ్బులు?
నేను తీసుకోలే పిచ్చిదా చెప్తా, అర్థమైతలేదా? ఒకటే ఒర్రిస్తున్నా తలకాయలోపి, ఒకటే ఒర్రిస్తున్నా తలకాయలోపి.
అబ్బా ఇచ్చేసే అబ్బా, నా పైసలు నాకు ఇస్తావా ఇయ్యవా? ఇప్పుడు ఇస్తావా ఇయ్యవా?
నువ్వు అవి ఏడ పెట్టినా రారా ఇటు రారా, నువ్వు అవి ఏడ పెట్టినా రారా ఇటు రారా అంటే తెలుసా అదే నాకు.
कम्पनी फेरिमा पैसा तँसँग पैसा।
Hello guys, welcome back to our YouTube channel Kavya Smile. Guys, ఇవాళ అయితే సంపత్ పైన prank చేయబోతున్నా. సంపత్ పొద్దున్న నుంచి నా మొబైల్ ఒకటే యూజ్ చేస్తుండు. ఫోన్ పౌచ్లో అయితే ఒక్క రూపాయి కూడా లేదు. 1000 రూపీస్ ఉన్నాయి, నువ్వే తీసుకున్నావు, నా 1000 రూపీస్ నాకు ఇచ్చేసేయ అని ఫుల్ అంటే ఫుల్ రుతా. నిన్నైతే బట్టలు ఎండేసి ఉండే, బట్టలకి కనిపించకుండా బట్టలకి అటు సైడ్కి పెట్టిన ఫోన్ అయితే కనిపించదు. నేనైతే పోయి అక్కడ కూర్చుంటా.
కళ్ళు గుంజుతలేవు. అబ్బా గుద్దుకుంటానే తీసుకుపోతావు ఎందుకు? ఇంత ఫోన్ ఇద్దా ఒకసారి. అలా గప్పుంటే చూస్తున్నాయి, అలా బయటికి
ఏడి చూస్తావు
ఇలా పైసలు దాచి పెట్టుకున్నా నేను.
నువ్వు వీగినవుతాయి ఎంత
నా పైసలు బాబా,
ఎక్కడి
నా 1000 రూపాయలు దాచి పెట్టుకున్నా, చిల్లర చిల్లర 50 రూపాయలు 100.
ఒక్కొక్కనే.
ఏంది ఊరుకునేదేంది?
నేను ఫోన్ చేసినా నా ఫోన్లో ఒక్క రూపాయి అయినా ముట్టుకోలే, అర్థమవుతుందా?
ఇంకా
ఒక్క రూపాయి కూడా లేదు.
ఓవర్ యాక్టింగ్ చెయ్యకు.
రేపా చాయ్ పో, తలకాయ వస్తుంది ఒర్రియక్.
నాకు ఫస్ట్ నా 1000 రూపాయలు నాకు ఇస్తేనే చాయ్ పెడతాను.
కానీ నాకయ్యడికనే ఆ పైసలు.
నువ్వే తీసుకున్నావు అబ్బా, నువ్వు తీసుకుని ఎక్కడ చెప్పు, నాకు తెలియదు.
ఏ నేను తీసుకోలేదే.
అమ్మా
చెప్తా అర్థం కాదు, చెప్తా అర్థం కాదు, తలకాయలేనా?
ఇప్పటికే తలకాయ నొస్తుంది అంటే తలకాయ మీద పెడుతున్నా.
మరి దీన్ని 1000 రూపాయలు నేను తీసుకున్నాడు, నేను నా మీద దొరుకుతుంది ఏమో అడుగు.
ఎక్కడి
ఫోన్ పౌచ్లో పెట్టుకున్నా నేను, ఫోన్ పౌచ్లో పెట్టుకున్నా నేను.
ఫోన్ బాక్స్లో పెడితే
నేను తీసుకున్నాడ
తీసుకుండు.
ఇప్పుడు
ఎప్పుడు తీసుకుండు
షోలు దింపుతున్నావు.
నాకు తెలియదు అబ్బా. నా 1000 రూపాయలు నాకు కావాలి.
ఏ నేను తీసుకోలేదని చెప్తే అర్థమవుతలే అనే.
నువ్వే తీసుకున్నావు, ఇంకెవరు తీసుకుంటారు?
నేను తీసుకోలేదే, ఇప్పుడు తీసుకున్నానే.
ఏమో ఎప్పుడు తీసుకున్నావు నాకేమెరక.
నిజం, నేను ఫోన్ చూసినా కానీ ఫోన్ అయితే ముట్టలేకనే పైసలు నాకు తెలియదు.
ఫోన్ చూసినప్పుడు నువ్వే తీసుకుంటావు, ఇంకెవరు తీసుకుంటారు?
నువ్వు మా అమ్మ తీసుకున్నట్టుంది.
నాకెందుకు మీ పైసలు?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
మరి ఎవరు తీసుకున్నారు?
ఇంకొకరికి ఇచ్చిన ఫోను?
నువ్వే తీసుకుంటావు, ఇంకెవరు తీసుకుంటారో? నువ్వే చూసినావు పొద్దున్న నుంచి.
నేను ఫోన్ చూసినా, ఫోన్లో ఒక్క రూపాయి కూడా ముట్లే, కథలు పడకు, పో చాయ్ పెట్టుకో.
ఫోన్ చూసిన వాళ్ళే తీసుకుంటారు. ఫోన్ ఎందుకు చూసినావు మళ్ళీ? నా ఫోన్, నీ ఫోన్ ఉన్నాక
నా ఫోన్లో ఛార్జింగ్ లేదని నీ ఫోన్ చూసినా.
నువ్వే తీసుకున్నావు అందుకనే.
ఏంది అయిపోయిందానే?
ఇటు ఇచ్చొచ్చిన తినేసి మళ్ళీ చీరలు కట్టుకుని ఒకటి దిగాలన్నట్టు.
ఇచ్చొచ్చినావా? నా తెలియదు కన్నా. పొల్లి చాయ్ పెట్టుకో, తలకాయ వస్తుంది.
నేను పెట్టా.
పో చాయ్ పెట్టుకోవే.
ఏంది నాకు తెలియదు. నా 1000 రూపాయలు నాకు ఇచ్చినావు అనుకో, నేను పోయి షాపింగ్ పోయి దండలు కొనుక్కొచ్చుకుంటా.
దండలు కొనుక్కోవచ్చు, దండలు దండలు కొనుక్కోవచ్చు, దండలు.
有人，
mummy promise నేను తీయలే మమ్మీ,
మరి ఇంకెవరు తీస్తారు?
తీయలే, నాకు తెలియదు.
ఇంకా నీకు తెలియదు. నేను దాచిపెట్టుకున్న పైసలు నేనైతే వాడుకోను, నేను తర్వాత కొనుక్కుంటాను. ఫోన్ పౌచ్లో పెట్టుకున్నా. నువ్వే పొద్దున్న నుంచి చూస్తున్నావు.
మదర్ ప్రామిస్, నేను నా ఫోన్ చూసినా, నా ఫోన్లో పైసలు ఒకవేళ అలా ఉన్నాయని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటుండే కానీ, ఉన్నాయని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటుండే కానీ
అదే ఉన్నాయని తెలుసు కాబట్టి ఖచ్చితంగా తీసుకున్నావు నువ్వు. అదే ఉన్నాయని తెలుసు కాబట్టి ఖచ్చితంగా తీసుకున్నావు నువ్వు. ఎప్పుడో తెలిసింది నాయ నాకు ఇచ్చేసి.
నాకు తెలియదు వాళ్ళు ఉన్నాయని అంటే, ఉన్నాయని తెలిస్తే ఖచ్చితంగా ఎత్తుకుపోతుండే కానీ లేవు, అలా లేవు అని తెలుసు నాకు.
ఉన్నాయని తెలిస్తే ఎత్తుకపో, ఉన్నాయి కాబట్టి ఎత్తుకపోయినా, ఉన్నాయని తెలిస్తే ఎత్తుకపోతున్నాను మళ్ళీ చెప్తున్నా. ఏం అవసరం లేదు, నా 1000 రూపాయలు నాకు ఇచ్చేసేయ్. కార్డు ఇరిగిపోతుంది, కార్డు ఇరిగిపోతుంది, కార్డు ఇరిగిపోతుంది.
దెబ్బ తాకుతుంది నాకు, దెబ్బ తాకుతుంది లేదని కాడు ఇరిగిపోతుందని ఉందా?
గదంతా కొట్టుకుంటే తాకుతుందా?
有人。
రేపు ఊరికి పోవాలి, ఇచ్చేసి అప్పుడే కొనుక్కొచ్చుకుంటా నేను. ఇయ్యి,
కానీ నేను తీసుకోలే కానీ చెప్తా అర్థమైతే లేదు, తెలియదు కన్నయ్య.
నీకు తెలియదు అంటావు ఎందుకు? ఏం అవసరం లేదు, ఇచ్చేసే. అబ్బా ఊరికి పోవాలా, అప్పుడు అక్కడే కొనుక్కొచ్చుకుంటా.
ఏ పోవే, అన్ని డ్రామాలు అర్థమైంది నాకు అప్పుడే.
అందరం
కానీ పో,
ఏడు గ్రామాలు
ఫ్రాంక్నే చెప్తున్నా, కెమెరా పెట్టినా ఏదైనా
పెట్టిన ముళ్ళల్లో పెట్టిన
ఏమైనా కట్టేవాళ్ళనా?
కాదు, ముళ్ళల్లో చెట్లల్లో. నువ్వు షో చేయక నా 1000 రూపాయలు నాకు ఇస్తావా ఇయ్యవా? ఇప్పుడు
హలో,
ఇస్తాను చెప్పరాదబ్బా.
ఏడికెళ్ళి తెచ్చియాలి?
మరి ఎందుకు తీసుకున్నావు?
ఓడి తీసుకోండు నేను తీసుకోలే.
నువ్వే నువ్వే తీసుకున్నావు, ఇంకెవరు తీసుకుంటారు?
ఇంకా నా పైసలు కిడ్నాప్ అయిపోతే చాలు నువ్వు.
నీ పైసలు ఎవరు కిడ్నాప్ చేస్తారు? ఇంకా నువ్వే నా పైసలు అని అడుక్కుంటా
బల్ల బల్ల ఇస్తున్నావు మనం.
బల్ల బల్ల ఇవ్వండి. ఇప్పుడు 1000 రూపాయలు తీసుకున్నావు, మొన్న 200 తీసుకున్నావు, ఇప్పుడు 100 రూపాయలు తీసుకున్నావు.
అబ్బే వస్తుంది వీడియో. లేవు కానీ నా కాడ.
తీసుకున్నావు ఏంది మరి?
ఏయ్ మంచి మర్యాద చెప్తున్నా.
నా పైసలు ఎందుకు తీసుకున్నావు?
నేను తీసుకోలేదే, నేను తీసుకోలేదే, నేను తీసుకోలేదే, నేను తీసుకోలేదే.
నా పైసలు ఎందుకు తీసుకున్నావు? నా పైసలు ఎందుకు తీసుకున్నావు? నువ్వు కాకుండా ఇంకెవరు తీసుకుంటారు?
ఏ మమ్మీ
అబ్బా ఇచ్చేసే అబ్బా, నా పైసలు నాకు ఇస్తావయ్యావు ఇప్పుడు ఇస్తావయ్యావా?
ప్రామిస్ నీ పైన ఒట్టు తీసుకోలే కన్నా.
నా నువ్వు అన్ని దొంగ దొంగ ఒట్టులు ఎత్తావు, నాకు తెలుసు నువ్వు గురించి.
ఏంటిది ఏంటి వత్తురా
ఇప్పుడు ఇష్టమయ్యవా కుర్త మరి నేను అనగాటి
డాడీ గురుకు. ఏయ్ ఏ మమ్మీ మంచి మర్యాద చెప్తున్నా,
చెప్తా.
చాయ్ పెట్టుకో.
నేను పెట్టా అబ్బా, ఫస్ట్ నా 1000 రూపాయలు నాకు కావాలి, అట్లయితేనే నేను చాయ్ పెడతా, లేకపోతే పెట్టా. ఎందుకు కొడుతున్నావు ఇంకా? నా పైసలు తీసుకొని నన్ను కొడుతున్నావు, పెద్ద నకరాలు చేస్తున్నావా?
ప్రామిస్
గిత్త మొఖం వేసుకో, గిత్త మొఖం వేసుకొని ఎందుకు లేకున్నా?
గిత్త మొక్క వేసుకుంటే గిత్త పెద్ద మొక్క వేసుకుంటారా?
ఏ ఇవన్నీ కాదబ్బా,
గడ్డం చేయించుకుని వచ్చిన మస్తు స్మార్ట్ అయినా కదా.
ఈ ఓవర్ యాక్టింగే మనకు వస్తుంది. నువ్వేమన్నా వేసుకో, నాకు సంబంధం లేదు, కానీ నా 1000 రూపాయలు నాకు ఇచ్చేసే. ఫస్ట్ ఆఫ్ ఆల్ 1000 రూపాయలు ఇస్తేనే మంచిగా ఉంటుంది, లేకపోతే మంచిగా ఉండదు.
నిజం చెప్పి ఆ ఫోన్లో 1000 రూపాయలు ఉండే నానా సరే
1000 రూపాయలు ఉండే ఆ రోజు మా మమ్మీ ఇస్తుంటే ఎంత ఇచ్చిందని అడిగితే నేను చెప్పిందా నీకు ఎంత ఇచ్చిందో అని?
చెప్పలే.
అవి దాచిపెట్టుకున్నా, నేను రేపు ఊరికి పోతున్నాను, ఫోన్ పౌచ్లో పెట్టుకున్నా, నేను డౌట్ రాను కానీ నువ్వు ఎప్పుడో కిడ్నాప్ చేసినావు అది నాకు తెలియదు అప్ప. నా 1000 రూపాయలు నాకు కావాలి, ఇస్తావా 1000 రూపాయలు?
ఎక్కడియే
తీసుకున్నావు కదా, తీసుకున్నప్పుడు ఇవ్వాలని తెలియదు ఎందుకు తీసుకున్నావు మరి అసలు?
నేను తీసుకోలే పిచ్చిదని చెప్తే అర్థమవుతలేదా? ఒకటే ఎవరు తీసుకున్నా తలకాయలోపి. నేను తీసుకోలే డాడీ, రియల్గా తీసుకున్నా అప్పుడే చెప్తా తీసుకున్నా అని చెప్పి.
నువ్వు చెప్పావు, డైరెక్ట్ తీసుకొని దాచిపెట్టుకున్నావు.
చూసుకో అన్నీ చెక్. నేనైతే తీసుకున్నాక అప్పటి నుంచి ఫోన్ వాడినా కానీ ఇంట్లోకి అయితే బయటికి పోలే కదా, మొత్తం చెక్ చేసుకోపో.
నువ్వు ఏడ దాచిపెట్టుకున్నావు నాకు తెలియదు, నువ్వే తెచ్చి నాకు. ఏందబ్బా ఎందుకు తీసుకున్నావు అసలు అప్పుడు మరే అన్న పెట్టపోతువే?
ఏ మంచిగా మర్యాద చెప్తున్నా, ఒర్రియకు నన్ను పో.
నువ్వు కూడా నన్ను ఒర్రియకు, మంచి మర్యాదకి చెప్తున్నా నేను.
నువ్వేమో డ్రామా చేస్తున్నావు నాకు అర్థమైంది కానీ పోలే.
ఏం డ్రామాలు చెప్తురు? ఇంకా 1000 రూపాయలతో డ్రామాలు చెప్తారా?
నేను చూస్తేనే అర్థమైంది అంత అని. కానీ పో.
ఏంటంటే
ఏమమ్మని 20 రూపాయలు పోతేనే కయ్య కయ్య కొడతావు, 1000 రూపాయలు తీసినావంటే ఇంత కూల్గా ఉండవు నువ్వు, కానీ పో.
నాకు తెలియదు.
ఏం నీకు తెలియకపోతే నాకు తెలియదు.
నువ్వే తీసుకో, నువ్వే తీసుకున్నావు, నువ్వే తీసుకున్నావు.
ఏ
అమ్మా
ఎందుకు కొడుతున్నావు ఈ అమ్మ, ఎందుకు కొడుతున్నావు?
నాకు
చాలు కొడుకే.
కన్నయ్య కాదు, నువ్వు నన్ను కొట్టి నువ్వు ఎడతావేంది? ఏమవుతుంది ఏంది? ఏయ్
ఇట్లా ఇట్లా అంటున్నావా? అన్నవా అనలేదా ఇప్పుడు?
నేను ఏమన్నా ఎందుకు కొడుతున్నావు?
అమ్మా ఇక నా 1000 రూపాయలు తీసుకో.
నీ అమ్మ గుర్తుతా.
గుర్తు తెలుసా? నాకు గుర్తు తెలుసా?
మంచిగా అయింది, మంచిగా అయింది, తాకింది. ముక్కులు పెద్దగానే ఇద్దరు అయిన ముక్కులు
నువ్వు ఇవన్నీ చెప్పొద్దబ్బా, నాకు ఇచ్చేసేయి. లేకపోతే
తీసుకోలేదే.
బర్రే కదా, నువ్వు బర్రే కదా.
కాదు
దున్నపోతా దున్నపోతు నువ్వు దున్నపోత అయితే నువ్వు అడగడదు అన్నీ కానీ ఇచ్చేసి 1000 రూపాయలు ఇస్తావా ఇయ్యవా?
ఎందుకైతే అడ్డగడి ఎందుకైతే అడ్డగడి ఎందుకైతే అడ్డగడి ఎందుకైతే దున్నపోతు పంది మొక్కలు. అలిగినావా? అలిగినావా డాడీ? అలిగినావా? అలిగినావా
నా 1000 రూపాయలు నాకు ఇచ్చేసాయి అబ్బా. నీతో పెద్ద పెద్ద డిస్కషన్ పెట్టలేను, నా వల్ల అయితే లేదు.
కన్నయ్య? ఓ పిచ్చిదానా, చెప్పేది వింటావా?
నా 1000 రూపాయలు నాకు ఇచ్చేసాయి. ఏమొద్దు,
చెప్పేది వింటావా? ప్రామిస్ నేను తీసుకోలే రియల్గా. రియలే కన్నయ్య, నేను తీసుకోలేదే, ప్రామిస్ కన్నయ్య.
నువ్వే తీసుకున్నావు. నేను పెద్దగా ఒర్రలేను అబ్బా నీతోటి, నా వల్ల అయితే లేదు. నా 1000 రూపాయలు నాకు ఇచ్చేసాయి.
కాదు, ఎందుకు ఏడుతున్నావు?
లేకపోతే నువ్వే తీసుకున్నావు, దాచి పెట్టుకున్నా నేను మంచిగా.
నేను తీసుకోలేదే, తీసుకోలే కన్నయ్య, రియల్గా కన్నయ్య, ప్రామిస్ కన్నయ్య.
నువ్వే తీసుకున్నావు, నా 1000 రూపాయలు నాకు ఇచ్చేయి.
ఏడవకే, ఎందుకు ఏడుతున్నావే? 1000 రూపాయలకి ఇస్తా కంతి, ఇస్తలే. సరే నేనే తీసుకున్నా.
ఇప్పుడే కావాలి నాకు.
ఇప్పుడు లేవు, రేపు పొద్దు అయిపోయినాయి, ఖర్చు అయిపోయినాయి, రేపు పొద్దుగా తెచ్చిస్తా.
ఎందుకు అయిపోయినా ఏమద్దు, ఇప్పుడే కావాలి నా 1000 రూపాయలు.
రేపు పొద్దున్న తెచ్చిస్తాను, లేవు అయిపోయినాయి.
ఎందుకు అయిపోతాయి? నువ్వు తీసుకోలేదేమో ఎట్లా అయిపోతాయి?
వెళ్ళాక తీసుకుని అవుతా.
మరి మరి అప్పటి నుంచి తీసుకోలేదు ఎందుకు చెప్తున్నా?
అమ్మ నువ్వు ఏడ్చిన డ్రామా చేసినావు కదా, నేను తీసుకోలే. నువ్వు ఏడుతున్నావు అని తీసుకున్నా అని చెప్పినా, నేను తీసుకోలే.
నేను నిజంగానే ఏడిచా, నా 1000 రూపాయలు పోయినాయి అని ఏడిచా.
మరి ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నావు మళ్ళా?
నువ్వు తీసుకున్నా అన్నావు కదా, తీసుకుని ఇస్తా అన్నావు కదా, అందుకే నేను అవుతున్నా ఇప్పుడేసి.
నేను తీసుకోలేవు, నాకు అడుగుతా నన్ను, నేను నువ్వు ఏడుతున్నావు అని. అమ్మ నీ అమ్మ పెద్ద డ్రామా ఆర్టిస్ట్ రా నాయన. అమ్మ బాబోయ్, నా వల్ల కాదురా నాయన. చాయ్ పెట్టిపో, తలనొస్తుంది ఫుల్. మళ్ళీ ఏమైంది?
నా 1000 రూపాయలు
నేను తీసుకోలేదా? ఇంట్లో ఎడబెట్టుకున్నావు చూసుకోపోరా అది కన్నయ్య, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఫోన్లోనే పెట్టుకున్నా నేను.
ఒకటే ఊరుతోని బే.
ఇప్పుడు ఏమంటావు? అబ్బా ఇస్తావా ఇయ్యవా?
లేవు కన్నయ్య, నేను తీసుకోలే. నేను తీసుకుంటే ఇస్తా కానీ నేను తీసుకోలే.
తీసుకున్నప్పుడు ఇయ్యడానికి ఏందబ్బా, తీసుకొని తీసుకోలేదని చెప్తావు ఎందుకు?
నేను తీసుకోలే కన్నయ్య. తీసుకుంటే నేను అప్పుడే చెప్తే ఇచ్చేస్తాను నీ పైసలు నీకు. నాకేం అవసరం లేదు నీ పైసలు.
మంచి దాచిపెట్టుకున్న దసరాకి దండలు గిన కొనుక్కుందాం. మళ్ళీ అన్నీ తీసుకుంటూ కొనిపించమంటే కొనిపించనీకి రాదు, తీసుకొని దాచిపెట్టుకుంది. ఇంకా
ఇంకా 1000 రూపాయల గురించి ఏడుతారా అని ఎవరన్నా? ఏడబెట్టిన మర్చిపోయినా చూసుకోపోరా అదే.
నేను ఫోన్ పౌచ్లో పెట్టుకున్నా పొద్దున, రేపు ఊరికి పోదాం అప్పుడు కొనుక్కుందాం నీకు తెలియకుండా అని.
అందుకే ఎప్పుడైనా భర్తకు అన్నీ చెప్పి గట్ల దాచిపెట్టుకుంటే గట్లనే పోతాయి.
దాచిపెట్టుకుంటే దొంగతనం చేసి తీసుకోవాలని చెప్పిరా? ఎందుకు తీసుకున్నావు మరి అంటున్నప్పుడు?
నాకు చెప్తే నేను మంచిగా కాపాడుతున్నాను కదా.
ఎందుకు కాపాడే దాచిపెట్టుకునే తీసుకొని ఇంకా చెప్తే ఇంక ఉంచుతావు మస్తు, ఎప్పటికీ నాకు చేస్తావు.
ఇదే చెప్పకుండా దాచిపెట్టుకుని గట్లనే పోతాయి.
నాకు తెలియదు అబ్బా నాయన, నాకు ఇచ్చేసి
ఇంకా 1000 రూపాయల గురించి ఏడుతారా కన్నయ్య? ఇస్తాగాంతి ఇస్తాగాంతి ఊకో. ఓయ్
వెయ్యి మరి.
పొద్దుగాల ఇస్తాగాంతి.
నిజంగా ఇస్తావా? రేపు ఊరికి పోతున్నాయా?
ఇస్తుంది ఇస్తాగాంతి ఊకో. నవ్వుతున్నావు మళ్ళా,
నవ్వు వస్తుంది, ఇస్తానగానే నవ్వు వస్తుంది.
లేవంట ఇప్పుడు.
మళ్ళా ఇస్తా
కాదే, నువ్వు అప్పుడే ఏడుతున్నావు అప్పుడే నవ్వుతున్నావు, అప్పుడే ఏడుతున్నావు అప్పుడే నవ్వుతున్నావు ఏంది?
నువ్వు తీసుకునేదంటే ఏడుపు వస్తుంది, మళ్ళీ ఇస్తాను కానీ నవ్వు వస్తుంది, ఇస్తున్నావు కదా అని హ్యాపీనెస్ తోటి నవ్వు వస్తుంది.
మరి ఆహా, నువ్వేమన్నా మహానటివా?
prank చేసిన నీ పైన. నా 1000 రూపాయలు నాకు ఇస్తాను కదా పొద్దున,
ఇప్పుడు ఏమన్నావు?
ఇప్పుడు ఇయ్యరాదు?
ఇప్పుడు ఏమన్నావు వెళ్ళాక?
నేనేమన్నా ఏమనలే నేను.
ఏమన్నావు?
నా 1000 రూపాయలు నాకు ఇయ్యరాదు ఇప్పుడు.
కెమెరా పెట్టినవే?
నేను కెమెరా ఎందుకు పెట్టా?
ఇప్పుడు నువ్వు అన్నావు prank చేసినా అని.
నా నోట్లోకి prank అని రా.
ఇక పైసలు ఇంట్లో నీ 1000 రూపాయలు ఏడు నాకు ఎరిగి ఇప్పుడు నేను తెగిపోతా. రియల్గా తీసుకుంటా, ఏం చేసుకుంటా చేసుకో చేసుకుంటా.
నేను దాచిపెట్టుకున్నా మళ్ళా.
నువ్వు ఏడే పెట్టినా తెస్తా నీ 1000 రూపాయలని. చూస్తావా? చెప్పను ఏడున్నాయా ఇప్పుడు నేను? చెప్పాలా?
నేను దాచిపెట్టుకున్న మెసేజ్ మళ్ళీ నీకెట్లా తెలుసు?
తెలుసు. ఇప్పుడు రియల్గా prank చేసినావు కదా, రియల్గా తెస్తా, ఏం చేస్తావు చూస్తా. నువ్వు అవి ఏడ పెట్టినా రారా ఇటు రారా అంటే, అవి ఏడ పెట్టినా రారా ఇటు
ఏం చెప్తా?
有人。
రారా అంటే తెలుసా అది నన్ను?
అన్నీ అన్నీ ఇవే దొంగ బుద్ధులు. అందుకనే prank చేసాను పైన.
చెప్పాలి ఎడ పెట్టినావు పైసలు?
చెప్పు.
బీరువా పైన సూట్ కేసు కింద ఒక కవర్ అసలు పేపర్ ఉంటుంది, ఆ కవర్ మధ్యలో రెండు పేపర్ల మధ్యలో పెట్టిన పైసలు నువ్వు 1000 రూపాయలు.
చూసారా చూద్దాం.
తీసుకొచ్చి ఉండదు, తీసుకొచ్చి ఉండదు, జోబులో నువ్వు కూడా అయిపోయినాయి బిడ్డ.
అన్ని అన్ని గివ్వే దొంగ బుద్ధులు, గివ్వే దొంగ బుద్ధులు.
నీకు 1000 రూపాయలు కదా కథ. మంచిగా నేను ఫోన్ చూసి కెమెరా పెట్టినావు కన్నా,
ఇంకా బట్టలు
అందుకే వానొస్తుంది బట్టలు తీపో అంటే తీస్తలేవా అప్పటి నుంచి నువ్వు?
వాన కొడుతుంది, చింపులు పడ్డాయి వేరే.
అంతే మొగులు అయింది, చింపులు పడుతున్నాయి అట్లుంటుందా? గాయస్ కావ్య అయితే నా పైన డబ్బులు తీసిన prank చేసింది, కాకపోతే రియల్గానే తీసుకుంటా నేను. ఏం చేస్తుందో చేసుకొని చూసుకున్నాం.
తీసుకుంటాడు, చూసుకుందాం చూసుకుందాం.
బరాబర్ బరాబరానే చూసుకుందామానే.
బరాబర్ బరాబరే చూసుకుందాం. వీడియోలలో నేను కొడుతున్నా కొడుతున్నా అంటారు, రియల్గా ఆయనను ఫుల్ కొడతా నన్ను ఇప్పుడు అంటుండు, నన్ను ఇప్పుడు అంటుండు.
ఇప్పుడు ఈ వీడియో మొత్తం ఎవరు కొట్టిర్రు? కానీ కళ్ళలో ఊకే నీళ్ళు ఎట్లా వస్తున్నాయి మరి?
ఎవరు కొట్టిరు?
ఎట్లా వస్తున్నాయి కన్నయ్య? జాండబాం పెట్టుకున్నావా?
జాడబొమ్మ పెట్టుకుంటే మండే కందు వస్తాయి అవి అట్లనే.
మళ్ళీ ఇప్పుడు కూడా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి నీళ్ళు? ఎందుకే?
మహానటిని అయిపోయినా. ఎప్పుడు ఎప్పుడు రావద్దా అప్పుడు వస్తే మళ్ళీ ఏమంటే పోతాయి.
ఇప్పుడు ఏడుతుంది అప్పుడే నవ్వుతుంది, ఇప్పుడు ఏడుతుంది అప్పుడే నవ్వుతుంది. అమ్మ విచిత్రం. ఆహా అట్లనా? సరే సరే దేఖలేంగే.
లెంగి అర్చడు అర్చడు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి,
నచ్చినట్లయితే ఒక లైక్ కూడా వేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, టింగ్ అని కొట్టాడు బెల్ బటన్.